మేడే స్ఫూర్తితో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక విధానాలకు ప్రజా ఉద్యమాలను పదును పెడతామని సిపిఎం జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి స్పష్టం చేశారు.
నమస్కారం. మే 1వ తారీఖు నాడు ప్రపంచవ్యాప్తంగా కార్మిక దినోత్సవం జరుగుతుంది. జనగామ జిల్లాలో కూడా గ్రామ గ్రామాన వాడవాడల ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా ఈ జనగామ జిల్లాలో ఉన్నటువంటి శ్రామిక వర్గం మొత్తం పెద్ద ఎత్తున ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా సిపిఎం జిల్లా కమిటీ కోరుతూ, సోదరులారా, ఆ రోజు కరల్ మార్క్స్ మహనీయుడు ప్రపంచంలో దోపిడీకి గురి అవుతున్నటువంటి కార్మిక వర్గాన్ని బానిసలుగా చూస్తున్నటువంటి యాజమాన్యానికి వ్యతిరేకంగా 8 గంటల పనిదినం సాధించాలని చెప్పేసి కరల్ మార్క్స్ ఇచ్చినటువంటి పిలుపుని అందుకొని మరి పెద్ద ఎత్తున కార్మిక వర్గం ప్రపంచవ్యాప్తంగా ఉద్యమాలు పోరాటాలు చేసిన సందర్భంగా ఆ రోజు 8 గంటల పనిదినం సాధించుకోవడం జరిగింది. కానీ 78 సంవత్సరాల భారతదేశ స్వతంత్ర భారతదేశంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు కార్మిక వర్గం సాధించుకున్నటువంటి 8 గంటల పనిదినం కావచ్చు, ప్రజాస్వామ్య హక్కులు కానీ ఇవన్నీ కూడా ఈ 10 సంవత్సరాల కాలంలో కాలరాస్తూ కార్మిక వర్గం మీద దాడి చేస్తూ దేశాభివృద్ధికి పాటుపడుతున్న కార్మిక వర్గానికి కావలసినటువంటి అవసరాలు సమకూర్చే దానిలో భారత ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఘోరంగా ఫెయిల్ పరిస్థితి ఉంది. ఒకవైపు కార్మిక వర్గానికి ఈ దేశంలో సంపద సృష్టించిన ప్రజలకు సౌకర్యాలు కల్పించకుండా సంపదను దోసుకుంటున్నటువంటి వాళ్ళకు సౌకర్యాలు కల్పిస్తూ కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేస్తూ దేశ సంపదనంతా కూడా కార్మిక వర్గం యొక్క శ్రమనంతా కూడా దోచి ఈరోజు కార్మిక వర్గం యొక్క శ్రమను దోచి ఈరోజు కార్పొరేట్ శక్తులకు ఈరోజు బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. అందుకోసం దేశంలో ఉన్నటువంటి కార్మికులు, కర్షకులు, రైతులు, విద్యార్థులు, యువజనులు అందరూ కూడా ఈ కాంగ్రెస్, ఈ బీజేపీ చేస్తున్నటువంటి శ్రామిక వర్గాన్ని దోస్తున్నటువంటి దీనికి వ్యతిరేకంగా ఉద్యమాలు, పోరాటాలు భవిష్యత్తులో చేయాల్సిన అవసరం ఉంటుంది. బీజేపీ అనుసరిస్తున్న విధానాల వల్ల దేశంలో నిరుద్యోగం పెరిగింది, పేదరికం పెరిగిపోతుంది, ధరలు పెరిగిపోయినాయి, రైతులకు రక్షణ లేదు, రైతులకు గిట్టుబాటు ధర లేదు, దళితులకు, గిరిజనులకు, మహిళలకు హక్కులు లేనటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ సందర్భంగా ఈ జనగామ జిల్లా ప్రజలందరికీ కూడా సిపిఎంగా పిలుపునిస్తున్నాం. ఈ కార్మిక వర్గం సాధించుకున్న హక్కులు సాధించేంత వరకు కూడా, నిలబడేంత వరకు కూడా మనం అందరం కూడా ఉద్యమాల్లో, పోరాటాల్లో ఉండాలి. అందుకోసం ఈ మేడే కార్యక్రమాలు విజయవంతంగా అన్ని వర్గాల ప్రజలు పాల్గొని జయప్రదం చేసిందిగా సిపిఎం జనగామ జిల్లా కమిటీ విజ్ఞప్తి చేస్తుంది.
ఏకంగండి ప్రపంచ కార్మికులారా, ఏకంగండి ప్రపంచ కార్మికులారా, వర్ధిల్లాలి ప్రపంచ కార్మిక దినోత్సవం, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. జయప్రదం చేయండి మేడే ఉత్సవాలను, జనగామ పట్టణంలో జరుగు మేడే ఉత్సవాలను, మే 1వ తేదీన జరుగు మేడే ఉత్సవాలను. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం. జిందాబాద్ జిందాబాద్.